పెసర మినుముని వేసవిలో సాగు చేయదలుచుకున్న రైతులు పత్తి తర్వాత కానీ, మిర్చి పంట తీసేసిన తర్వాత, లేకపోతే రబీ మొక్కజొన్న తీసేసిన తర్వాత, పండ్ల తోటల్లో, అదేవిధంగా రెండో పంట అయిన వరిని తీసేసిన తర్వాత మాగాణి భూముల్లో కూడా ఈ పంటలను సాగు చేసుకోవచ్చు. మెట్ట ప్రాంతాల్లో ఫిబ్రవరి నుంచి మార్చి పదిహేను వరకు వేసుకోవచ్చు. అదే వరి మాగాణులు అయితే మార్చి చివరి వరకు వేసుకోవచ్చు. ముఖ్యంగా తక్కువ కాల పరిమితి కలిగి, అదేవిధంగా చీడపీడలు అంటే ముఖ్యంగా పల్లాకు తెగులు ఇట్లాంటివి ఎక్కువగా మనకి వేసవిలో ఆశిస్తాయి కాబట్టి వీటిని తట్టుకునే రకాలని, అదేవిధంగా తొందరగా కాపు వచ్చే రకాలని మనము పెసర్లో కానీ మినుము కానీ ఎంచుకోవడం చాలా ముఖ్యం. పెసర్లో చూసుకున్నట్లయితే డబ్ల్యూజీ ఫార్టీ టూ, అదేవిధంగా ఎంజీజీ రెండు వందల తొంభై ఐదు, ఎంజీజీ మూడు వందల నలభై ఏడు, ఎంజీజీ మూడు వందల యాభై ఒకటి, ఎంజీజీ మూడు వందల ఎనభై ఐదు అనే పెసర రకాలు, అదేవిధంగా ఐపీఎం ఫోర్టీన్ డాష్ టూ, అదేవిధంగా టీఎం తొంభై ఆరు డాష్ టూ ఇట్లాంటి రకాలను ఎంపిక చేసుకున్నట్లయితే ఇవి తక్కువ కాలంలోనే కాపుకొచ్చి ఎక్కువ దిగుబడినిస్తాయి. ఇవి పల్లాకు తెగులను కూడా కొంతవరకు బాగా తట్టుకుంటాయి. అదే మినుములో చూసుకున్నట్లయితే పియు థర్టీ వన్, టీబీజీ నూట నాలుగు, ఎల్బీజీ ఏడు వందల యాభై రెండు, ఎల్బీజీ ఏడు వందల ఎనభై ఏడు, జీబీజీ వన్ ఇట్లాంటి రకాలని సాగు చేసుకోవచ్చు. విత్తనాన్ని చూసుకున్నట్లయితే మెట్ట ప్రాంతాల్లో ఏడు కిలోలు, అదే వరి మాగాణుల్లో అయితే పన్నెండు నుంచి పద్నాలుగు కిలోలు వాడుకోవాలి. అదే మినుములో చూసుకున్నట్లయితే ఎనిమిది నుంచి పది కిలోలు మెట్టకి, పదహారు నుంచి పద్దెనిమిది కిలోలు వరి మాగాణుల్లో వేసుకోవాలి. ఈ పెసర మినుముల్ని వేసవిలో సాగు చేసేటప్పుడు విత్తన శుద్ధి అనేది తప్పనిసరిగా చేసుకోవాలి. కాబట్టి ఇమిడాక్లోప్రిడ్ ఒక కిలో విత్తనానికి ఐదు ఎంఎల్, అదేవిధంగా థయామిథాక్సామ్ ఐదు గ్రాములు ఒక కిలో విత్తనానికి కలిపి విత్తన శుద్ధి చేసుకున్నట్లయితే ఇరవై రోజుల వరకు ఈ రసం పీల్చే పురుగులు ఆశించకుండా ఉంటాయి. ఒకవేళ ఈ కొత్తగా కనుక మనం పెసర మినుము సాగు చేసినట్లయితే విత్తనానికి రైజోబియం కల్చర్ని పట్టించడం మంచిది. రెండు వందల గ్రాముల రైజోబియాన్ని ఒక ఎకరానికి సరిపోయే విత్తనానికి పట్టించి విత్తుకున్నట్లయితే ఎక్కువ దిగుబడి రావడానికి ఆస్కారం ఉంది. ఈ విత్తన శుద్ధి చేసేటప్పుడు అంటే పురుగు మందుతో ఫస్ట్ మొదటిసారి, తర్వాత తెగులు మందుతో, తర్వాత రైజోబియంతో కనుక విత్తన శుద్ధి చేసినట్లయితే అధిక దిగుబడులు వస్తాయి. ముఖ్యంగా నేలలు చూసుకున్నట్లయితే బీడు భూములు పనికిరావు. వీటికి సారవంతమైన నీటి వసతి కలిగిన భూములు అనుకూలంగా ఉంటాయి. మురుగునీరు పోయే సౌకర్యం ఉన్న భూములు కూడా చాలా అనుకూలము. ఈ సమస్యాత్మక భూములు, చౌడు భూములు అసలు పనికిరావు. ఇంకోటి, ఈ నేల తయారీ కూడా చాలా బాగా చేసుకోవాలి. దుక్కి బాగా తయారు చేసుకున్నట్టయితే కలుపు సమస్య కూడా చాలా తక్కువగా ఉంటుంది. కాబట్టి వేసవిలో సాగు చేసేటప్పుడు ఇంతకుముందున్న పంట అవశేషాలను కానీ, కలుపు మొక్కలను కానీ ఈ గొర్రు గుంట రెండు మూడు సార్లు నడిపి బాగా దున్నుకున్నట్లయితే ఇవన్నీ కూడా నిర్మూలించబడతాయి. ఒకవేళ నీటి వసతి ఉంటే ముందుగానే నీటి ఇచ్చినట్లయితే ఏమైనా కలుపు విత్తనాలు నేల మీద ఉన్నా కానీ అవి మొలిచి మనకి పంట కాలంలో కలుపు మొక్కలు బెడద చాలా తగ్గుతుంది.
వరుసకి వరుసకి మధ్య పన్నెండు అంగుళాలు అంటే ముప్పై సెంటీమీటర్లు లేదా తర్వాత ఈ విత్తనాన్ని కూడా రెండు నుంచి మూడు అంగుళాల లోపల కనుక తగిన పదంలో వేసినట్లయితే మొక్కల సాంద్రత అనేది ఒక చదర మీటర్కి ముప్పై నుంచి ముప్పై ఐదు మొక్కలు ఉండేటట్టు చూసుకోవాలి. ఇంకా ఎరువుల యాజమాన్యంకి వచ్చినట్లయితే మూడు నుంచి నాలుగు టన్నుల పశువుల ఎరువు వేసుకోవాలి ఎకరానికి. అదేవిధంగా ఎనిమిది కిలోల నత్రజని అంటే ఒక పద్దెనిమిది కిలోల యూరియా, ఇరవై కిలోల భాస్వరం ఎరువులు అంటే ఒక డిఏపి బ్యాగ్ కానీ నూట ఇరవై ఐదు కిలోల సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ కానీ ఒక ఎకరానికి కనుక వేసుకున్నట్లయితే సరిపోతుంది. ఇంకా కలుపు విషయానికి వస్తే ముఖ్యంగా అంతర్కృషి అనేది చాలా ముఖ్యం. పంట పదిహేను నుంచి ఇరవై రోజులు ఒకసారి, ముప్పై నుంచి ముప్పై ఐదు రోజులకు ఇంకోసారి కనుక అంతర్కృషి చేసినట్లయితే ఈ కలుపు సమూలంగా నిర్మూలించబడుతుంది. ఒకవేళ కొంచెం కొంచెం కలుపు అక్కడక్కడ ఉన్నట్లయితే కూలీలు పెట్టి తీర్చుకున్నట్లయితే కలుపు అనేది ముప్పై రోజుల పాటు సమర్థవంతంగా నిర్మూలించబడి ఎక్కువ దిగుబడి రావడానికి కూడా ఆస్కారం ఉంటుంది. మనం విత్తిన వెంటనే అంటే ముప్పై ఆరు గంటల లోపల పెండి మెథాలిన్ ఒకటి పాయింట్ రెండు నుంచి ఒకటి పాయింట్ ఆరు లీటర్లు ఎకరానికి కనుక పిచికారీ చేయాలి. అంటే ఈ మందుని రెండు వందల లీటర్ల నీటిలో కలిపి విత్తనం విత్తిన వెంటనే తగిన పదంలో గనక పిచికారీ చేసినట్లయితే ఈ వెడల్పాకు అదేవిధంగా గడ్డి జాతికి సంబంధించిన కలుపు కూడా నిర్మూలించబడుతుంది. ఇంకా కలుపు కనుక ఉన్నట్లయితే పదిహేను నుంచి ఇరవై రోజులప్పుడు హిమాజిత్ ఒక రెండు వందల ఎంఎల్ రెండు వందల లీటర్ల నీటిలో కలిపి భూమిలో తగిన పదనున్నప్పుడు పిచికారీ చేసుకోవాలి. అదేవిధంగా పదిహేను నుంచి ఇరవై రోజులు, ఇరవై నుంచి ఇరవై ఐదు రోజులప్పుడు క్విజైలోపాప్ ఇథైల్ నాలుగు వందల ఎంఎల్ కానీ ఈ పిచికారీ చేసుకున్నట్లయితే గరిక, చిప్పరగడ్డి, అదేవిధంగా వెడల్పాకులు ఇట్లాంటి గడ్డి కూడా సమూలంగా నిర్మూలించబడుతుంది. ఇక్కడ నీటి పారుదల చూసుకున్నట్లయితే ముఖ్యంగా నీటి యాజమాన్యం చాలా ముఖ్యమైనది. మొలిసిన తర్వాత పదిహేను నుంచి ఇరవై ఐదు రోజులప్పుడు ఒకసారి, ఎందుకంటే ఈ భూమిలో బాగా పగుళ్ళు ఏర్పడినప్పుడు నీరు పెట్టకూడదు. సన్నటి నెరలు వచ్చినప్పుడు మాత్రం మనం కనుక నీరు ఇచ్చినట్లయితే పంట ఎదుగుదలకు బాగా దోహదపడింది. బాగా నెరలు వచ్చిన తర్వాత నీరు కనుక ఇచ్చినట్లయితే నీరు బాగా ఎక్కువగా ఇంకి పంట పెరుగుదల అనేది దెబ్బతింటుంది. కాబట్టి రైతు సోదరులు తమ నీటి వసతులను బట్టి, భూమిని బట్టి పదిహేను రోజులకు ఒకసారి కనుక నీరు ఇచ్చుకోవాలి. ముఖ్యంగా నీటిపారుదల సౌకర్యం తక్కువగా ఉన్న రైతులు రెండు పరిస్థితులు అంటే మొగ్గప్పుడు అదేవిధంగా కాయ ఏర్పడే దశలో తప్పనిసరిగా ఈ నీరు ఇచ్చినట్లయితే ఎక్కువ దిగుబడులు రావడానికి ఆస్కారం ఉంటుంది. ఒకవేళ ఇవ్వలేని పరిస్థితుల్లో బెట్ట వాతావరణం ఉంది అనుకున్నప్పుడు పొటాషియం నైట్రేట్ అయితే ఒక పర్సెంట్ అంటే పది గ్రాముల లీటర్ నీటికి లేదా యూరియా ఇరవై గ్రాముల లీటర్ నీటికి కనుక కలిపి పిచికారీ చేసుకున్నట్లయితే బాగుంటుంది. ఒకవేళ యూరియా ద్రావణం కనుక మీరు పిచికారీ చేయదలుచుకుంటే ముందు రోజు మాత్రం నీళ్ళలో నానబెట్టి ఆ ద్రావణాన్ని ఉపయోగించుకున్నట్లయితే ఫలితం బాగుంటుంది.